Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ person మీ గురించి అండ్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం, ఓకేనా? అంటే మీ మీ సిచ్యువేషన్లో, మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ ఉంది అని మీకు అనిపిస్తే అప్పుడే వీడియో కంటిన్యూ చేయండి. అండ్ థర్డ్ పార్టీ అంటే ఆల్వేస్ ఒక రొమాంటిక్ పార్ట్నర్ అయి ఉండాల్సిన అవసరం లేదండి. థర్డ్ పార్టీ అంటే వేరే ఒక థర్డ్ రొమాంటిక్ పార్ట్నర్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ కెరియర్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. అంటే మీరు ఒక సైడ్, ఆ థర్డ్ పార్టీ ఒక సైడ్ అనేది టూ డిఫరెంట్ పోల్స్ అనమాట. సో ఏది చూస్ చేసుకోవాలి అనే డిఫరెంట్ డైలమాలో మీ person ఉన్నారు అని మీకు అనిపిస్తే కనుక ఈ వీడియో చూడండి, లేదు అంటే ఈ వీడియో చూడొద్దు. Because third party అనే పర్సనే మీ లైఫ్లో లేను అన్నప్పుడు ఈ వీడియో మీకు వర్తించదు, ఓకేనా? సో థర్డ్ పార్టీ ఉన్నారు కొంతమంది ఎలా అంటే, కొంతమందికి ఒక థర్డ్ పార్టీ అంటే వాళ్ళ వైఫో లేకపోతే హస్బెండో, అంటే కొంచెం ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉంటే అలా థర్డ్ పార్టీ అవుతుంది. లేదు అంటే కొంతమందికి చాలా వర్క్ హాలిక్ ఉంటారు, అంటే ఎప్పుడు వర్క్ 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 అని వర్క్ ఓరియంటెడ్ పర్సన్స్ ఉంటారు. సో వాళ్ళకి వర్క్ జాబ్ అనేది థర్డ్ పార్టీ అవుతుంది. కొంతమందికి ఫ్రెండ్స్, లైక్ ఫ్రెండ్స్ ఉంటే చాలు, ఇంకా రిలేషన్షిప్స్ చాలా లైట్ తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది బిజినెస్ బిజినెస్ ఎక్కువ గ్రో చేయాలి, కొంచెం మనీ మైండెడ్ ఎక్కువ ఉంటారు. సో అలా అనమాట. సో మీ సిచ్యువేషన్ ప్రకారం మీ పర్సన్కి ఒక థర్డ్ పార్టీ ఉంది, మీరు కాకుండా వాళ్ళు మీకు ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో వాళ్ళకు కూడా అంతే ప్రిఫరెన్స్ ఇస్తారు అనే అని మీకు అనిపిస్తే కనుక ఈ వీడియో చూడండి. సో that మీకు రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. లేదు మా పార్ట్నర్ నాకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, అసలు థర్డ్ పార్టీ సమస్య లేదు అని అనుకుంటే మీకు ఈ వీడియో వర్తించదు అనమాట, ఓకేనా? అసలు రెజనేట్ అవ్వదు. సో మీ సిచ్యువేషన్ని బట్టి మీకు ఈ వీడియో చూడాలా చూడకూడదా అనేది అర్థం చేసుకొని వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి collective reading. So different kind of people different సిచ్యువేషన్స్తో చూస్తుంటారు కాబట్టి ఎక్కడి వరకు అయితే రెజనేట్ అవుతుందో అక్కడి వరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకేనా? అండ్ ఆల్సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? అండ్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే thank you so much for watching this videos అండి. Thanks a lot for your support and welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thanks a lot. ఎవరైతే వీడియోస్ని లైక్ చేస్తున్నారు, కమెంట్స్ చేస్తున్నారు, thanks a lot అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్లో చాలా చాలా మంచి వీడియోస్ అనేవి వస్తాయి, ఓకేనా? సో ఎవరికైతే రెజనేట్ అవుతున్నాయి అని మెసేజ్ పెడుతున్నారో comments, thank you so much అండి. మీకు రెజనేట్ అవుతున్నందుకు, మీ లైఫ్లో పాజిటివ్ రిజల్ట్స్ మీరు చూస్తున్నందుకు I feel so so happy, okay? And ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Personal readings are paid readings, so అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు ఏ person గురించి అయితే చూస్తున్నారో ఆ person నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that ఆ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకేనా? So universe, please tell me what is this person thinking about my collective and also a third party. So first tell me what is this person thinking about my collective universe. Queen of Pentacles, Three of Wands, Two of Swords, King of Swords, the Sun and the Chariot. Once again. So ఇవి వచ్చేసి మీ partner feelings for you. మీ గురించి ఈ పార్ట్నర్ ఇది ఫీల్ అవుతున్నారు అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది. So universe, please tell me what my collective partner is thinking about third party. Third party కోసం కలెక్టివ్ పార్ట్నర్స్ ఏం థింక్ చేస్తున్నారు చెప్పండి universe. Four of Swords, Two of Pentacles, the Hierophant, Page of Pentacles, Ten of Cups, the Magician. Okay, and Two of Wands is the bottom of the deck. Okay, so ఇక్కడ ఈ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీ గురించి మీరు ఒక ఇండివిజువల్ person, చాలా స్టెబిలిటీ ఉన్న person, ఇండివిజువల్గా మీ డెసిషన్స్ మీరు తీసుకునే person అని చెప్పి ఈ person ఆలోచిస్తున్నారు. అండ్ చాలా మీకు ధైర్యం ఎక్కువ, మీరు ఏదైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు అనే ఒక వేలో పాజిటివ్గా మిమ్మల్ని చూస్తున్నారు. సో ఈ person ఏంటంటే మీతో సక్సెస్ చేయాలి, because the Sun and the Chariot రెండు కార్డ్స్ కూడా చాలా సక్సెస్ఫుల్ కార్డ్స్. సో ఈ పర్సన్కి ఏంటి అంటే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. అంటే ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. మీరు కావాలి ఈ పర్సన్కి, as well as third party కూడా కావాలి. సో ఒక కన్ఫ్యూజన్ జోన్లో ఉన్నారు ఈ person. సో ఏం డెసిషన్ తీసుకోవాలి, ఏం డెసిషన్ తీసుకుంటే నాకు క్లారిటీ వస్తుంది, ఎలాంటి ఒక స్టెప్ తీసుకుంటే ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుంది, because success చేయాలి మీతో అని ఈ పర్సన్కి చాలా చాలా ఉంది, బట్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. యాజ్ వెల్ యాజ్ చాలా ప్రాక్టికల్ person అనమాట. మీ person ఎవరైతే ఉన్నారో చాలా చాలా ప్రాక్టికల్, అంటే ఒక క్లారిటీ అనేది మెయింటైన్ చేస్తారు ఎప్పుడు. సో ఆ క్లారిటీ కోసం తను ఆలోచిస్తున్నారు బాగా, ఎలా కమ్యూనికేట్ చేయాలి మిమ్మల్ని, ఎలా ఈ సిచ్యువేషన్లో ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలి అని చెప్పి. సో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా మీతో వచ్చి సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ని లీడ్ చేయాలి అని చెప్పి ఈ person ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్కి సక్సెస్ కావాలి. And also if in case మీరు దూరంగా ఉన్నారనుకోండి, like distance wise different cities, states, countries అట్లా దూరంగా ఉన్నారనుకోండి, తను ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. Because మీరు చాలా చాలా వర్క్ ఓరియంటెడ్, చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్, చాలా ఇండివిజువల్ పర్సన్ అని ఈ పర్సన్కి తెలుసు. అందుకే మీ దగ్గరకు వచ్చి ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ని లీడ్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. అందుకనే అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, ఎలా చేయాలి, ఎలా స్టెప్ తీసుకోవాలి, లైక్ ఎలా స్టెప్ తీసుకుంటే, ఇది ఎలా ఇంప్లిమెంట్ చేస్తే ఈ రిలేషన్షిప్లో గ్రోత్ వస్తుంది అని చెప్పి చాలా అబ్సెసివ్గా ఆలోచిస్తున్నారు అనమాట. అండ్ ఇది వచ్చేసి మీ feelings. And coming to the third party. So third party గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ఈ person ఒక స్టక్ జోన్లో ఉన్నారు. ఇంకా నా వల్ల కాదు, ఈ థర్డ్ పార్టీని డీల్ చేయడం నా వల్ల కాదు అనే ఒక సిచ్యువేషన్లో ఈ person ఉన్నారనమాట. అంటే తను గివప్ ఇచ్చేస్తున్నారు థర్డ్ పార్టీ విషయంలో, because confused ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ చాలా కంట్రోలింగ్ పర్సన్ అనమాట. అంటే ఈ person చెప్పిందే చేయాలి, అంటే ఎలా అంటే ఆ person చెప్పిందే కరెక్ట్, ఒక కౌన్సిలింగ్ ఇచ్చే కైండ్ ఆఫ్ అ పర్సన్ అనమాట ఈ థర్డ్ పార్టీ. సో ఆ కౌన్సిలింగ్ ఎనర్జీస్ ఈ person తీసుకోలేకపోతున్నారు అనమాట. బట్ ఈ person ఎలా అంటే ఒక న్యూ బిగినింగ్స్ ఉంటాయి, ఈ పర్సన్తో కూడా ఒక గ్రోత్ ఉంటుంది. అండ్ ఆల్సో ఈ person మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయడము, ఒక చిన్న వర్క్ స్టార్ట్ చేయాలో అని ఈ person బాగా అనుకుంటున్నారు. దాన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. అంటే ఈ థర్డ్ పార్టీ అనేది two of pentacles, page of పెంటికల్స్తో ఈ థర్డ్ పార్టీ ఉంటే ఈ పర్సన్కి ఒక సక్సెస్ వస్తుంది. Because ten of cups is like success, ఒక ఫ్యామిలీ కైండ్ ఆఫ్ కార్డ్ అనమాట. అంటే ఒక ఓవరాల్ కంప్లీషన్ కార్డ్. సో ఈ పర్సన్కి ఏంటంటే ఎక్కువ తన అంటే కెరియర్లో చాలా చాలా సక్సెస్ కావాలి అని అనుకుంటున్నారు. సో ఈ person ఏంటి అంటే చాలా ఈ person విషయంలో కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. అర్థం కావట్లేదు యాక్చువల్లీ ఈ పర్సన్కి ఎలా బ్యాలెన్స్ చేయాలి ఈ పర్సన్ని అనేది అర్థం కావట్లేదు. Because ఈ person కొంచెం controlling kind of a person. The Hierophant is like ఒక కైండ్ ఆఫ్ అ కౌన్సిలింగ్ చేసే పర్సన్ అనమాట. సో ఆ person ఎక్కువగా ఈ పర్సన్ని కంట్రోల్ చేయాలి అనుకుంటారు, కౌన్సిలింగ్ ఇస్తుంటారు ఎక్కువ, నువ్వు ఇలా చేయి అలా చేయకూడదు అని చెప్పి కౌన్సిలింగ్ ఎక్కువ ఇచ్చే పర్సన్ అనమాట. బట్ ఎక్కడో ఈ పర్సన్కి if in case third party ఉంటే కనుక, అంటే ఒక రొమాంటిక్ పార్ట్నరే మీ పర్సన్కి మీకు మధ్య ఒక థర్డ్ పార్టీ అనుకుంటే కనుక ఈ థర్డ్ పార్టీని కూడా మీ పర్సన్ ఒక ఫ్యామిలీ పర్సన్ లాగా ట్రీట్ చేస్తున్నారు. అంటే ఆ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలని, ఆ పర్సన్ని తో ఫ్యామిలీ లీడ్ చేయాలని అని అనుకుంటున్నారు. ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది అనమాట. Because అందరికీ రొమాంటిక్ పార్ట్నరే ఉండరు కాబట్టి కొంతమందికి మాత్రమే ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. సో ఎవరికైనా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయి అని అనుకుంటే కనుక ఆ పర్సన్తో ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలి అనే ఒక థాట్లో కూడా ఉన్నారనమాట. ఇది ఎవరికి అయితే రెజనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి, అందరికీ కాదు. బట్ కొంతమందికి మాత్రం కెరియర్ కెరియర్ కనిపిస్తుంది నాకు. సో ఆ కెరియర్లో ఎలా గ్రోత్ తీసుకురావాలి, కెరియర్లో న్యూ బిగినింగ్స్ ఎలా చేయాలి, కెరియర్లో అబండెన్స్ ఎలా చేయాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. సో అందుకని ఈ పర్సన్ ఏంటంటే మీతో సక్సెస్ చేయాలనున్నా, మిమ్మల్ని కమ్యూనికేట్ చేసి మీ దగ్గరకు వచ్చి న్యూ ప్యాషనేట్ సక్సెస్ తీస్ తీసుకురావాలని ఉన్నా కూడా తను ఎక్కువ కెరియర్ మీద ఫోకస్ చేసి కెరియర్ని ఎక్కువగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. Because తనకి గ్రోత్ కావాలి. అండ్ అలాగే హీల్ అవుతున్నారు అనమాట. ఈ పర్సన్ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. Because balance చేయలేకపోతున్నారు రెండింటిని. ఒకళ్ళు మీటు, ఒకళ్ళు ఇంకొకటి career or business or job ఏదైనా అయి ఉండొచ్చు. రెండింటిని బ్యాలెన్స్ చేయలేక గివప్ ఇచ్చేస్తున్నారు. అమ్మో నేను రెండు బ్యాలెన్స్ చేయలేనేమో, రెండింటిని నేను ఒకేసారి ముందుకు తీసుకెళ్ళలేనేమో అని గివప్ ఇచ్చేస్తున్నారు. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి మంచి కెరియర్లో సెటిల్ అవ్వాలి, మంచిగా సెటిల్ అయ్యి హ్యాపీ ఎర్నింగ్స్ తోటి హ్యాపీగా ఉండాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఇక్కడ మీ పర్సన్ కొంచెం మ్యానిపులేటివ్ పర్సన్ కూడా అయ్యి ఉండొచ్చు. సో అంటే థర్డ్ పార్టీ మ్యానిపులేటివ్ అని మీ పర్సన్ అనుకుంటున్నారనమాట. సో ఈ పర్సన్ ఆ మ్యానిపులేటివ్ ఎనర్జీస్తో తనని కంట్రోల్ చేస్తున్నారు. సో అలా కంట్రోల్ చేయడం వల్ల ఏంటంటే ఈ పర్సన్ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఒక రొమాంటిక్ పార్ట్నరే థర్డ్ పార్టీ అయితే కనుక డెఫినెట్గా ఆ పార్ట్నర్ మ్యానిపులేట్ చేస్తున్నారు మీ పర్సన్ని. అందుకని తను కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట. మీ దగ్గరికి రావాలా, ఈ పర్సన్తో ఉండాలా అని చెప్పి కన్ఫ్యూజన్లో ఇంకా నా వల్ల కాదు అని చెప్పి గివప్ ఇచ్చేస్తున్నారు. సో లిటరలీ యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, నాకు ఒక గుడ్ ఆపర్చునిటీ ఇవ్వండి అని చెప్పి యూనివర్స్ని ప్రే చేస్తున్నారు అనమాట. సో అదొచ్చేసి ఒక థర్డ్ పార్టీ మీద ఉన్న ఫీలింగ్స్. సో ఈ థర్డ్ పార్టీ ఎవరైనా చాలా డామినేటివ్, చాలా కంట్రోలింగ్ ఎనర్జీ. ఒకవేళ థర్డ్ పార్టీ వర్క్, బిజినెస్ ఇలా అయితే కనుక ఆ వర్క్ మీద ఎలా ఫోకస్ చేయాలి, ఎలా గ్రోత్ తీసుకురావాలి అని దానికోసం ఎక్కువ మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట ఈ పర్సన్. ఓకేనా? సో మరి చూద్దాము ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ మీ సైడ్ ఎలా ఉంటాయి, థర్డ్ పార్టీ సైడ్ ఎలా ఉంటాయి అని. ఓకేనా? So universe please tell me what is the next actions of my collective partner towards them. Next actions collectives కోసం ఏంటి యూనివర్స్ చెప్పండి.
the Lovers, Queen of Wands, the Star. So మీతో నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక సెవెన్ ఆఫ్ కప్స్. తనకి డిఫరెంట్ చాయిసెస్ ఉన్నా కూడా, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నా కూడా తను మిమ్మల్నే చూస్ చేసుకుంటారు. ద లవర్స్తో మీరంటే చాలా చాలా ప్రేమ ఉంది, చాలా ఆప్యాయత ఉంది మీ మీద, అందుకే మీతో సక్సెస్ కోరుకుంటున్నారు. హీల్ అవుతున్నారు ఫస్ట్. సో తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉంటాయంటే హీల్ అవుతారు. బట్ తనకి మల్టిపుల్ చాయిసెస్ ఉన్నా కూడా మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. మీతో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ని వాళ్ళు చేయడానికి ట్రై చేస్తారనమాట. Because మీరంటే చాలా అబ్సెసివ్ ఫీలింగ్స్, అసలు మీరు లేకుండా తను ఉండలేరు అనమాట. సో అందుకని తను ఫస్ట్ హీల్ అయ్యి సిచ్యువేషన్ని కంట్రోల్ చేసి కరెక్ట్ ప్రాపర్ డెసిషన్ తీసుకొని అప్పుడు మీ దగ్గరకు వస్తారు. సో that ఈ రిలేషన్షిప్ లాంగ్ టర్మ్గా కన్వర్ట్ అవుతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మీ సైడ్ నెక్స్ట్ యాక్షన్స్. మా third party side next actions ఎట్లా ఉంటాయో చూద్దాము. So universe, please tell me what will be the next actions of collective partners towards their third party. So third party side collective actions చెప్పండి universe. Three of Pentacles, <clears throat> the Hanged Man, Ace of Swords, okay, and Temperance. Okay, so third party side ఏంటి అంటే త్రీ ఆఫ్ పెంటికల్స్తో ఒక కైండ్ ఆఫ్ ఒక ఒక కన్ఫ్యూజన్ ఉంటదన్నమాట ఈ పర్సన్కి త్రీ ఆఫ్ పెంటికల్స్తో. అండ్ ఆల్సో ఒక స్టక్ జోన్లో ఉంటారనమాట. సో తను ఒక క్లారిటీ కోసం ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ థర్డ్ పార్టీ అనే పర్సన్ తనకు అర్థం కారనమాట. చెప్పాను కదా, చాలా కంట్రోలింగ్ ఎనర్జీ, చాలా మ్యానిపులేటివ్ ఎనర్జీ. ఒక పర్సన్ రొమాంటిక్ పార్ట్నర్ అయితే తన కంట్రోలింగ్ ఎనర్జీస్ వల్ల ఈ పర్సన్ స్టక్ అయిపోతారు. తను ఏం డెసిషన్ తీసుకోలేరు, కన్ఫ్యూజ్ అయిపోతారు. బట్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తారనమాట. అసలు ఈ పర్సన్ ఏంటి, ఈ పర్సన్ వల్ల నేను హ్యాపీగా ఉంటానా లేదా, ఈ పర్సన్తో ఫ్యూచర్ ఉందా లేదా అనే ఒక క్లారిటీ కోసం తను ఆలోచిస్తారు. బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తారు. ఓకే, అండ్ ఆల్సో ఒకవేళ ఈ person third party career అయితే కనుక కెరియర్లో ఎలా ఒక సక్సెస్ తీసుకురావాలి అని చెప్పి టీం వర్క్ చేయడము, అందరూ కలిసి వర్క్ చేసుకొని ఒక సొల్యూషన్ తీసుకురావడం. అంటే ఒక ప్రాజెక్ట్లో ఏదైనా వర్క్ ఆగిపోయింది అనుకోండి, ఆ వర్క్ని ఎలా మనం సక్సెస్ చేయాలి, ఎలాగ క్లారిటీతో వర్క్ చేసి ఒక టీం వర్క్తో అందరితో కలిసి వర్క్ చేసి ఎలా ఆ సక్సెస్ తీసుకురావాలి, ఒక ప్రాజెక్ట్ని ఎలా సక్సెస్ చేయాలి అనే ఒక క్లారిటీతో ఈ పర్సన్ వర్క్ చేస్తారనమాట. If in case career third party అయితే కనుక సో బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తారు. ఏం లేదు, ఒక కెరియర్, ఒక బిజినెస్, ఒక థర్డ్ పార్టీ అయితే కనుక మీ పర్సన్కి టీం వర్క్ చేస్తారు. వాళ్ళ కలీగ్స్తో, వాళ్ళ కోవర్కర్స్తో టీం వర్క్ చేసి తను అనుకున్న సక్సెస్ తీసుకురావడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తారనమాట. సో ప్రయత్నించడం వల్ల ఏంటి అంటే తనకు ఒక క్లారిటీ ఆఫ్ thoughts వస్తాయి, తను అనుకున్న సక్సెస్ వస్తుంది, దానివల్ల బ్యాలెన్స్లోకి వస్తారనమాట. So it depends on your situation. Third party romantic పార్ట్నరా లేకపోతే తన కెరియరా జాబా అనేది మీ సిచ్యువేషన్ని బట్టి మెసేజ్ తీసుకోండి. Because different kind of peoples చూస్తుంటారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ మెసేజ్ వస్తాయి. బట్ కంపారేటివ్లీ ఇక్కడ ఏంటి అంటే మీ మీ feelings third party feelings compare చేస్తే కనుక మీరు చాలా మీరంటే చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్తో మీ person ఉన్నారు. బట్ థర్డ్ పార్టీ అంటే ఒక మ్యానిపులేటివ్ పర్సన్, ఒక కంట్రోల్ చేసే పర్సన్ అనే ఒక పర్సన్ ఒక ఇంటెన్షన్స్తో ఆ పర్సన్ ఉన్నారనమాట. సో అదొక గుడ్ థింగ్. ఈ వీడియోలో మీరు ఎవరికోసమైతే person కోసం చూస్తున్నారో ఆ person thoughts, feelings మీ సైడ్ చాలా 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 పాజిటివ్గా ఉన్నాయి. సో ఆ person ఎవరైనా అయి ఉండొచ్చు, వీడియోని క్లైమ్ చేసుకోండి. సో that మీకు పాజిటివ్ గ్రోత్ అనేది డెఫినెట్గా వస్తాయి. Because end of the day ఈ పర్సన్కి మీతో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలి. సో దానికోసం బ్యాలెన్స్ తీసుకురావడానికి డెఫినెట్గా ట్రై చేస్తారు. ఓకేనా? సో అదనమాట మీకు యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ you versus third పార్టీలో. మరి ఇంకా యూనివర్స్ గైడెన్స్ చూద్దాము ఈ సిచ్యువేషన్లో. Universe please tell me what is the guidance for my collective in this situation or partner. So guidance చెప్పండి universe. Four of cups, five of cups, seven of cups. Okay, and the bottom of the deck eight of swords. So ఇక్కడ four of cups, five of cups and seven of కప్స్తో all emotions, మీరు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి, ఓవర్ బర్డెన్ అవ్వకూడదు. అంటే మీరు ఏదో కట్టి పడేసినట్టు ఇంకా నాకేం కనిపించట్లేదు, నా వల్ల కాదు, నేనేం చేయలేను ఈ సిచ్యువేషన్లో అని గివప్ ఇవ్వకుండా మీరు ఫస్ట్ హీల్ అవ్వాలి. ఓకేనా? అంటే మీకు ఏదైనా ఆప్షన్స్ ఉన్నాయి, మల్టిపుల్ చాయిసెస్ ఉన్నాయి అనుకుంటే ప్రాపర్గా మీరు ఒక డెసిషన్ తీసుకొని మీరు హీల్ అవ్వాలి, ఓవర్ థింక్ చేయకూడదు, రీఅనలైజ్ చేసుకొని మీకు ఈ person కావాలా వద్దా అని ఒక పెయిన్ఫుల్ ఎనర్జీస్ ఉంటాయి. అంటే మీరు పాస్ట్ని పాస్ట్లో వదిలేసి ఫ్యూచర్ కోసం ఒక అడుగేస్తే, అంటే డిప్రెషన్కి ఫీల్ అవ్వకుండా, రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఒక పాజిటివ్ ఎనర్జీస్తో మీరు ముందుకెళ్ళాలి. అప్పుడు మీకు అనుకుంటున్న ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. ఓకేనా? సో ఆ ఆపర్చునిటీ ఏదైనా అయి ఉండొచ్చు, రిలేషన్షిప్లో అయి ఉండొచ్చు, కెరియర్లో అయి ఉండొచ్చు. మీరు అనుకుంటున్న ఒక బెటర్ పొజిషన్కి మీరు వెళ్ళాలి అంటే మీరు ఇలా కట్టి పడేసినట్టు ఉండొద్దు. చాలా డీప్ థింకింగ్ చేసి ఒక ఒక డెసిషన్ తీసుకోవాలి. అండ్ ఆల్సో డిప్రెస్ అవ్వకుండా హీల్ అవ్వాలి, పాజిటివ్గా ఉండాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ మనం వచ్చేసి ఇంకా ఏంజల్ మెసేజ్ చూద్దాము. Angels please tell me what are your messages for my collective in this situation of person. Me message చెప్పండి universe.
Remain positive. See, పాజిటివ్‌గా ఉండమని చెప్తున్నారు. రికవరీ, రికవర్ అవ్వాలి, రికవరీ జరుగుతుంది. And romance, romance is on the way. Okay. So మీరు చాలా పాజిటివ్‌గా ఉండాలి. సో that positive energies వస్తాయి, రికవరీ అవుతారు. ఇప్పుడు ఏదైతే పెయిన్ఫుల్ ఎనర్జీస్‌లో మీరు ఉన్నారో వాటి నుంచి రికవరీ అవుతారు. So don't worry about it. And also romance, me person మీ దగ్గరకు వచ్చి మీకు ఒక రొమాన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? So all positive guidance, positive message మీకోసం వచ్చాయి. సో I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. క్లెయిమ్ చేసుకోండి, సో that మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీ లైఫ్లో వస్తాయి. ఓకేనా? So that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టగానే అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? అండ్ ఆల్సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.